అందరికీ నమస్కారం అన్న.
Sir phone number
ఈరోజు ఈ ప్రోగ్రాం కండక్ట్ చేసిన మన యాలూరు వెంకటరెడ్డి అన్నకి, అదే మన కన్వీనర్ తులసిరెడ్డి అన్నకి అందరికీ నమస్కారం అన్న.
అదే ఒకరికి రాలేదు సార్, సుబ్బా అని ఎవరో దాంట్లోనే ఉన్నాడు
ఈ సుపరిపాలనలో తొలి అడుగు ఇది మనం దాదాపు ఆరో రోజు ఇది.
నెంబర్. సర్లే సార్, ఇక్కడ మీటింగ్లో ఉన్నాను యాడూరులో, మళ్ళీ ఫోన్ చేస్తాను.
అంటే మనకి ఇంకా యాలూరు స్టార్ట్ కాలేదు, దానికోసమే నేను వచ్చానన్న. ఏం లేదు, మనం ఒక్కసారి మనం బూత్ వైజ్ స్టార్ట్ చేసేసామనుకోండి అన్న, ఇంకా మనకు ఏమంటే మనం స్టార్ట్ చేసినట్టు అవుతుంది. అక్కడ మనకు ఇది జీరో అని చూపించదు. ఇంకా ఒక్కసారి మనం స్టార్ట్ చేస్తే మీరే ఒక్కసారి ప్రజల్లో వెళ్తే వాళ్ళకి మీరే ఇంకా ఏమంటారంటే ఇంకా మనం ఇంకా రెండు మూడు ఇండ్లు ఇంకా వెళ్ళాలనుకుంటున్నాం. ఎందుకంటే ప్రతి ఇంటికి స్కీమ్ వచ్చిందన్న. ఎందుకంటే నేను దాదాపు ఆరు రోజుల నుంచి డోర్ టు డోర్ క్యాన్వాసింగ్ తిరుగుతున్నాను. దాంట్లో వచ్చేసి తల్లికి తల్లికి వందనం అనేది ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి వచ్చింది. ఇద్దరు ఉంటే ఇద్దరికి వచ్చింది, ముగ్గురు పిల్లలు అంటే ముగ్గురికి వచ్చింది. ఒకవేళ ఎవరికైనా రాకపోయినా కానీ ఈ పదో తారీఖు లోపల వాళ్ళు మళ్ళీ సచివాలయం పోయి అప్లై చేస్తే వాళ్ళకి మళ్ళీ వస్తుంది అన్న. టెన్త్ లోపల మళ్ళీ చెప్తాను, టెన్త్ లోపల. ఎందుకంటే చా దాదాపు గ్యాస్ ఒక్క గ్యాస్ అన్నా వచ్చింది చాలామందికి, ఒక్కసారన్నా రెండోసారన్నా గ్యాస్ అమౌంట్ కూడా వచ్చింది చాలామందికి. దానికోసం దాని తర్వాత ఇంకొకటి రైతులు కూడా వచ్చే వారం ఏదో డబ్బులు వేస్తున్నారన్న, రైతులు రైతు భరోసా కూడా వస్తున్నాయి, అన్నదాత సుఖీ భవ.
రైతు సుఖీభవ.
దాని తర్వాత బస్సు ప్రయాణం కూడా మహిళలకి ఫ్రీ వస్తున్నాయి ఆగస్ట్ ఫిఫ్టీన్ నుంచి. ప్రతి మహిళకి ఆగస్ట్ ఫిఫ్టీన్ నుంచి ఎక్కడన్నా మనం నంద్యా కర్నూలు జిల్లా ఎక్కడన్నా తిరిగినా కానీ మనకు ఫ్రీ, ఓన్లీ మహిళలకే. దాని తర్వాత మనం ఏ వార్డు వెళ్ళినా ఏ ఇంటి దగ్గర వెళ్ళినా వాళ్ళ సమస్యలు కూడా మనకు చెప్పుకోవడానికి ఇది ఒక ఏమంటే ఒక మంచి అవకాశం ఇది. అక్కడ అక్కడ అప్పుడప్పుడే మనం ఏమన్నా చిన్న సమస్య ఉన్నా కానీ అప్పుడే మనం, ఎందుకంటే మనం రోజు వార్డు వైజ్ తిరుగుతున్నాం, అక్కడ ఏమన్నా డ్రైనేజ్ సమస్య కానీ రోడ్డు సమస్య కానీ ఏదన్నా సమస్య ఉంటే కూడా ఆన్ the spot మనం అప్పుడే కమిషనర్ గారు కానీ ఎవరికన్నా అంటే టౌన్లో ఇది చెప్తున్నాను, అప్పుడప్పుడే మనం ఫోన్ చేసి చెప్పొచ్చు. ఇక్కడ కూడా ఏమన్నా కరెంట్ సమస్యలు కానీ ఎవరన్నా ఉంటే ఏ గారిని లేకపోతే ఎవరన్నా పంచాయత్ రాజ్ ఆఫీసర్ అన్నా మనం ఫోన్ చేసి చెప్పొచ్చు అన్న. ఇది మంచి అవకాశం, ఎందుకంటే కరెక్ట్ ఈ నెల దాటితేనే ఒక వచ్చే కరెక్ట్ ఒక రెండు మూడు నెలల్లోనే మనకు నోటిఫికేషన్ వస్తుంది. ఎంపీటీసీ కానీ జెడ్పీటీసీ కానీ మళ్ళీ ప్రెసిడెంట్ ఎలక్షన్ కానీ అట్లానే కౌన్సిలర్స్ కానీ ఈ ఆరు నెలల్లో ఈ అన్ని ఎలక్షన్స్ ఉంటాయన్న. దానికోసం నుంచి మంచి అవకాశం, ఎందుకంటే ప్రజలు కూడా చాలా అంటే నేను చూస్తున్నాను ప్రజా సంతోషంగా ఉన్నారు. ఎందుకంటే ఒక ఇంట్లో దాదాపు మూడు నుంచి నాలుగు పథకాలు వాళ్ళకి వస్తున్నాయి. ఖచ్చితంగా ఇంకా మనం చేస్తాం. ఏమంటే గెలిచి మనం సంవత్సరమే అయింది, దానికోసం మనం ఏమంటే రోడ్లు కూడా వేస్తున్నాం. ఇంకా ఏమన్నా ఉంటే కూడా రోడ్డు సమస్య ఉంటే కూడా ఖచ్చితంగా ఇంకా ముందుకు వెళ్తాం మనం. ఏమన్నా చిన్న సమస్య ఉంటే కూడా మీరు నాకు కూడా చెప్పొచ్చు, లేకపోతే వెంకటరెడ్డి అన్న చెప్పొచ్చు, తులసి అన్నకు చెప్పొచ్చు, లేకపోతే మనం మంత్రి గారి దృష్టికి కూడా తీసుకోవచ్చు. ఇది మంచి అవకాశం అన్న. దానికోసం కంపల్సరీ మనం ఒక్క అంటే మీరు ఒకవేళ బిజీ ఉంటే కూడా ఎవరన్నా మీ తరపు నుంచి ఎవరన్నా పిల్లలు ఉంటే కూడా వాళ్ళకి యాప్ చూపించండి. అది అంటే మీరు ఉండాలనే ఏం లేదు, మీ ఫోన్ ఉంటే కూడా చాలు, వాళ్ళు డైరెక్ట్ డోర్ టు డోర్ పోయి ఇది ఏమంటే అవ- అదే మీకు స్కీమ్స్ వచ్చినా లేదా అని అప్- అప్లోడ్ చేయవచ్చు అన్న. కానీ ఇది మాత్రం మీరు కంపల్సరీ చేయాలన్న, ఎందుకంటే ఇది చాలా పెద్ద గ్రామం. ఇది దాదాపు ఇక్కడ ఏమంటే పది పది వార్డ్స్ ఉన్నాయి, పది మంది ఆ, మన బూత్ కన్వీనర్ ఉన్నారు. దానికోసం చాలా పెద్ద ఊరు, దానికోసం దీని ఊర్లో స్పెషల్ దృష్టి పెట్టి నేను ఈరోజు వచ్చినాను అన్న. దానికోసం మనం చా- స్టార్ట్ చేస్తే బాగుంటుంది.
మన గోస్పాడు మండలంలోని యాలూరు గ్రామానికి వచ్చిన మన గౌరవ మంత్రివర్యులు ఎన్ఎండి ఫరూక్ గారి కుమారుడు ఫిరోజ్ గారు, యువనాయకుడు, ఆయన ఆధ్వర్యంలో ఈ గ్రామంలో అంటే యాలూరు గ్రామంలో దగ్గర దగ్గర పది బూతులు ఉన్నాయి.
ఉం.
మండలంలో కూడా దగ్గర దగ్గర ఈ గ్రామాలతో పోల్చుకుంటే కనుక దాదాపు నలభై పర్సెంట్ ఈ గ్రామంలోనే మనకు ఓట్లు ఉన్నాయి. అయితే ఇక్కడ పది మంది బూత్ కన్వీనర్లు ఉన్నారు. మొత్తం మండలం మీద అన్ని గ్రామాలలో నిన్న మొన్న మూడు రోజుల నుంచి మేము వెళ్ళడం జరిగింది. అన్ని గ్రామాలలో స్టార్ట్ అయినారు, అన్ని గ్రామాలలో చేయడం జరిగింది. ఇది ఏ రోజు కనుక మనం చేయకపోతే, బూత్ కన్వీనర్లు ఎవరైనా బాగా వినండి, మనం కనుక దీన్ని కనుక చేయకపోతే పొద్దునకి అది చూపిస్తూ ఉంది. ఆ రోజుకి ఎన్ని ఉన్నాయనే చూపించండి, ఆ రోజుకి ఏం చేస్తున్నామనే చూపిస్తుంది. అది ముందుగా ఫస్ట్ గ్రామం, మండలం, గ్రామ అధ్యక్షుడు వెంకటరెడ్డి నాకు, తర్వాత నాకు, తర్వాత ఫిరోజ్ అన్నకు, తర్వాత అట్లా అంటే స్టెప్ బై స్టెప్ అందరికీ పార్టీ నుంచి ఒత్తిడి మొదలవుతుంది. వాళ్ళు ఏదో ఈడ చెప్పినారు, మీరేదో ఈ రోజు నాలుగు వచ్చింటే అన్న వచ్చినారు, పది చేసినాం అన్న వచ్చినాం అనకుండా దీన్ని ఎటువంటి పరిస్థితుల్లో అంటే మొన్న కేఎస్ఎస్ ఎట్ట చేసినాము, చాలా కష్టమే, పనులు పాటలు వాదనుకొని తిరగాలి, మనం ఇంకా కార్యకర్త కొన్నాక తప్పదు. ఖచ్చితంగా మీరు ఇంటింటికి తిరిగి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని మరీ మరీ కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు చేసుకుంటున్నాను.